మునుగోడులో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలభవన నిర్మాణ పనులను తక్షణమే మొదలు పెట్టాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఈడబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మునుగోడు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మునుగోడు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా భూభారతి దరఖాస్తులు, భూములకు సంబంధించిన సమస్యలు, దరఖాస్తుల పరిష్కారం తదితర వివరాలను తహసీల్దార్ నరేష్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. వివిధ పనుల నిమిత్తం కార్యాలయానికి వచ్చే రైతులు, ప్రజల దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, అదేవిధంగా ప్రజావాణి ఫిర్యాదులను సైతం ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ young India ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలభవన నిర్మాణం చేపట్టనున్న స్థలాన్ని పరిశీలించారు. పాఠశాల నిర్మాణ పనులు ఇంకా ప్రారంభం కానందున అక్కడి నుండే ఈడబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి వెంటనే పాఠశాల నిర్మాణ పనులను మొదలుపెట్టాలని ఆదేశించారు. స్థలానికి సంబంధించిన అడ్వాన్స్ పొజిషన్ వివరాలను జిల్లా కలెక్టర్ చండూరు ఆర్డీఓ శ్రీదేవిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు వెళ్లే రహదారి పరిసరాలను పరిశీలించారు. చండూరు ఆర్డీఓ శ్రీదేవి, మునుగోడు తహసీల్దార్ నరేష్, ఎంపీడీఓ యుగేందర్ రెడ్డి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.